అమర్ ఇంకా రాథోడైతే కారులో బయలుదేరుతారు. అక్కడైతే నూడిల్స్ పాప బాగీ ఫ్రెండ్ అయితే ఒక అతనితో గొడవ పడుతూ ఉంటుంది. ఇక అక్కడ నుండి రాథోడైతే కారు ఆపేసి అతనితో ఎందుకు అంత ఆర్గ్యూ చేస్తున్నావు నూడిల్స్ పాప అని చెప్పేసి రాథోడ్ అంటాడు. రాథోడ్ నువ్వా అని చెప్పేసి ఆమె షాక్ అవుతుంది రాథోడ్ని చూసి. మా సార్ కూడా వచ్చాడు, మా సార్ నీతో ఏదో మాట్లాడాలంటున్నాడు పద అని చెప్పేసి ఆమె తీసుకొని దగ్గరికి వెళ్తారు. అమర్ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ఇంకా అమర్ అయితే సార్ బాగీ కనిపించిందా అని చెప్పేసి ఆమె అడుగుతుంది. అది నువ్వే చెప్పాలి, తను నీ ఫ్రెండే కదా, నీకు తెలిసే ఉంటుంది కదా, నువ్వే చెప్పాలి అని చెప్పేసి అమర్ అడుగుతాడు. నాకెలా తెలుస్తుంది సార్, నాకు అసలు తెలీదు, తను ఎక్కడుందో కూడా తెలీదు, అది మీకు చెప్పే బయటికి వెళ్ళిందేమో అని నేను అనుకుంటున్నాను, అది అసలు అలా చేసిందంటే నేనే ఊహించలేకపోతున్నాను అని చెప్పేసి ఆమె అంటుంది. బాగిని ఎక్కడ చూడలేదా, అసలు నీకు టచ్లో లేదా అని చెప్పేసి ఇక అమర్ అయితే అడుగుతాడు. లేదు సార్, దాన్ని అది కనిపిస్తే నాలుగు పట్టి కొట్టాలి దాన్ని అని చెప్పేసి అంటుంది. అలా అంటూ ఉండగానే ఇంకా అక్కడ నుండి అయితే బాగి నడుచుకుంటూ వస్తుంది. అది చూసి ఆ నూడిల్స్ పాప అయితే సార్ బాగి సార్ అని చెప్పేసి అంటుంది. బాగిన ఎక్కడ ఎక్కడ అని చెప్పేసి రాథోడ్ అంటాడు. అదిగో అక్కడ అని చెప్పేసి తను చూపిస్తుంది. మరి అమర్కి రాథోడ్కి బాగి కనిపిస్తుందా? ఆ నూడిల్స్ పాప చెప్పినట్టు బాగి అక్కడనే ఉంటుందా, లేకపోతే ఈ ట్విస్ట్లో ఏదన్నా ఇలా లారీనో ఏదో ఒకటి అడ్డు పెట్టి బాగి కనిపించకుండా చేస్తారా, అక్కడ నుండి మాయమయ్యేలా చేస్తారా చూడాలంటే రేపు వచ్చే ప్రోమోలు అయితే చూద్దాం. మరి బాగిని అమర్ని అయితే ఇలా దూరం పెట్టేస్తూ ఉంటారు. అమర్ అయితే అనుకుంటాడు, నా తప్పు ఏంటో అసలు తెలియకుండానే 5 సంవత్సరాల నుండి నేను ఈ టార్చర్ భరించలేకపోతున్నాను, బాగి నాకు దూరం అయింది, అసలు ఎవరు తప్పు ఏమైంది నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి ఇంకా అమర్ అయితే బాధపడుతూ ఉంటాడు. మరి ఇదండి ఈరోజు ప్రోమో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.